కలికిరి మండలంలో 10 ఫలితాల్లో మెరిసిన విద్యా కుసుమాలు. కలికిరి మండలంలో 10 ఫలితాల్లో పలువురు విద్యార్థులు తమ సత్తా చాటారు. కలికిరి మండల టాపర్గా అక్షర ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ విద్యార్థి జి జీవన్ కుమార్ 590 మార్కులతో మండల టాపర్గా నిలిచాడు. రెండవ స్థానంలో ఆదిస్ ఇండియన్ పబ్లిక్ హై స్కూల్ విద్యార్థి కె గోవర్ధన్ రెడ్డి 587 మార్కులతో మండల రెండవ స్థానంలో నిలిచాడు. అదేవిధంగా మూడవ స్థానంలో ఎంజేపీఏపీ గురుకుల బాలికల పాఠశాలలో చదువుతున్న ఏ లక్ష్మీప్రియ 53 మార్కులతో మండల మూడో స్థానంలో నిలవగా, అదే పాఠశాలకు చెందిన ఎల్ దివ్య 582 మార్కులతో నాలుగో స్థానంలోనూ నిలిచింది. మండల ఐదవ స్థానంలో అదే గురుకుల పాఠశాలకు చెందిన జె లతాశ్రీ, వి కావ్య 580 మార్కులు, ఇండియన్ పబ్లిక్ స్కూల్ విద్యార్థి సి దివ్యశ్రీ 580 మార్కులతో ఐదవ స్థానంలో నిలిచారు. మండల ఆరవ స్థానంలో బాలికోన్నత పాఠశాల విద్యార్థిని జెన్నిఫర్ సలోని 578 మార్కులతో, అక్షర విద్యార్థిని టి హిమతేజ 578 మార్కులతో టాపర్లుగా నిలిచారు. ఇదిలా ఉండగా మండలంలో 511 మంది విద్యార్థులు పరీక్షలు రాయగా 382 మంది విద్యార్థులు 10 పాస్ అయి 129 మంది ఫెయిల్ కాగా 75% ఉత్తీర్ణత సాధించినట్లు ఎంఈఓ కరీముల్లా బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు తెలిపారు. అత్యధిక మార్కులతో మండల టాపర్లుగా నిలిచిన విద్యార్థులను ఆ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అభినందించారు.